Hello all, welcome to my channel Soundarya Reddy's Kitchen. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఈ పాటికి అందరి ఇళ్లలో శ్రావణ మాసం హడావిడి, పూజలు, వరలక్ష్మి వ్రత ప్రిపరేషన్స్ అన్నీ మొదలైపోయాయి కదా. ఈ పూజలు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలలో ఒకటైన పప్పుపూర్ణాలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇందుకోసం ముందుగా పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఈ నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో వేసుకొని త్రీ విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని స్ట్రైనర్లోకి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు స్ట్రైన్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఆ పప్పుని ఏ కప్పుతో అయితే మనం పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్ తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక మూడు ఇలాచీ యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు గట్టిగా ఉంటుంది కదా, తిరగడానికి కొంచెం స్ట్రక్ అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుకుంటూ నీట్గా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం స్టార్ట్ అవుతుంది, పర్లేదు, స్లోగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం గీ యాడ్ చేసుకొని two to three spoons ghee add చేసుకొని మనం బ్లెండ్ చేసుకున్న పప్పునంతా ఈ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం జార్లో ఏమీ లేకుండా నీట్గా ప్యాన్లోకి తీసుకొని ఇప్పుడు ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ చేయడానికి ఇందులో ఎండు కొబ్బరి పొడి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే అదైనా తురిమి వేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది, నేను దాన్ని వేసుకుంటున్నాను. మొత్తం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం బాగా టూ త్రీ టైమ్స్ ఈ లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవడం వల్ల గీ అనేది పప్పుకు పట్టి తింటున్నప్పుడు గీ ఫ్లేవర్ తగులుతూ పూర్ణాలు చాలా రుచిగా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ నీట్గా అడుగంటకుండా నీట్గా మిక్స్ చేసుకోండి. అడుగంటిందంటే స్మెల్ వస్తాయి, బాగోవు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి చల్లార్చుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చేతికి కొంచెం కొంచెం గీ అప్లై చేసుకుంటూ రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకోవాలి. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. నేను మీడియం సైజ్ చేసుకుంటున్నాను. సో ఒక్కొక్కటిగా బాల్స్ చేసుకోవాలి. నెయ్యి రాసుకోవడం వల్ల ఈ పప్పు అనేది చేతికి అంటుకోకుండా బాల్స్ నీట్గా వస్తాయి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమం మొత్తాన్ని ఎన్ని బాల్స్ అయితే అన్ని చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బ్యాటర్. ఈ బ్యాటర్ కోసం మనం వన్ కప్పు మినపగుళ్ళు, హాఫ్ కప్ రైస్ తీసుకొని త్రీ అవర్స్ నానబెట్టుకొని, ఆ నానబెట్టుకున్న పప్పుని గ్రైండ్ చేసుకొని ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకుంటే మనకి పప్పుర్నాల్లోకి బ్యాటర్ రెడీ అవుతుంది. ఫర్మెంట్ చేసుకోవడం వల్ల పప్పుర్నాలు బయట క్రిస్పీగా, సాఫ్ట్గా, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి తింటున్నప్పుడు. సో ఈ రెడీ చేసుకున్న బ్యాటర్లో ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను చిన్న బాండీ తీసుకుంటున్నానంటే తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి మీకు మీ క్వాంటిటీని బట్టి పెద్ద ప్యాన్ are చిన్న ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోండి.
ఓకే. ఆపు.
డీప్ ఫ్రై ఆయిల్ ఎక్కువసార్లు యూజ్ చేయకూడదు కాబట్టి నేను చిన్న ప్యాన్లో కొంచెం ఆయిల్తో చేసుకుంటున్నాను. మనం రెడీ చేసుకున్న ఈ పప్పుని, పప్పుర్నాలని మనం బ్యాటర్లో మిక్స్ చేసుకు బ్యాటర్లో డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి.
హ్మ్.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పక్కకు తీసుకొని మిగతా పప్పుర్నాలను కూడా బ్యాటర్లో వేసి ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చేత్తో వేసేదానికంటే కూడా స్పూన్తో వేస్తే నాకు ఈజీగా చాలా బాగా వస్తున్నాయి. చేత్తో వేసినప్పుడు కొంచెం చేతికి ఆ పప్పు అనేది అంటుకొని మంచిగా అనిపించట్లేదు. సో స్పూన్తో వేయడం వల్ల పప్పు ఎక్కడ బయటికి రాకుండా, ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా పప్పుర్నాలన్నీ చాలా నీట్గా వస్తుంది.
హ్మ్.
మనం ప్రిపేర్ చేసుకున్న పప్పుర్నాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పుర్నాలు రెడీ అయినట్టే. పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే పప్పుర్నాలని మనం బొబ్బట్లుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదే మిశ్రమాన్ని చపాతీలా చేసుకొని వాటిలో స్టఫ్ చేసేసుకొని చేసుకుంటే బొబ్బట్లు కూడా రెడీ అయిపోయింది. స్టఫ్ రెండిటికి ఒకటే అండి, ప్రాసెసే కొంచెం మారుతుంది అంతే. చూసారా, స్పూన్తో చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది. ఇంతే, ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నీ మనం డిప్ చేసుకొని ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీ ఉండే పప్పుర్నాలు రెడీ అయినట్టే. ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you. Bye.